గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలే సహకరిస్తున్నాయి తల్లి. 3లో రాహువు, 7లో గురువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. శ్రద్ధతో పనులు మొదలుపెట్టండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. తప్పదు అని అనుకున్నప్పుడు కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. వీలైనంత వరకు సొంత నిర్ణయాలే శక్తినిస్తాయి. పనులు ఆలస్యమైన సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించిన తర్వాత వాయిదా వేయకుండా నిరంతర సాధనతో పనిచేస్తే ఎటువంటి విఘ్నాలు రాకుండా విజయం సొంతమవుతుంది. పట్టుదల విజయాన్ని ఇస్తుంది. దేనికి వెనకడుగు వేయొద్దు, అధైర్యపడవద్దు. అధైర్యపరిచే పరిస్థితులు ఎదురవుతాయి. సమిష్టి కృషితో ముందుకు సాగండి. మీ ధైర్యం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. వినయ విధేయతలతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా రక్షణ కలుగుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా, సౌమ్యంగా వ్యవహరించాలి, మాట్లాడాలి, గంభీరంగా ప్రవర్తించాలి. మన దగ్గర విషయాలు, ఆంతరంగికమైన విషయాలు ఇతరుల దగ్గర అధికంగా ప్రసంగించవద్దు. పనుల్లో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. బుద్ధి చతురతతో వాటిని అధిగమించండి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో మెలకువగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుసు రాశి వారు ఇష్టదేవతా ప్రార్థన చేయటం చాలా ఉత్తమం.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్ని భగవానుడికి సమర్పించండి.